ఆ?
ఏం చెప్పబోతావు?
మీరు చెప్పే మాటలకు ఉచ్చలు కూడా వచ్చినట్టున్నా రాలే, భయమేసి. మీరు చెప్పే మాటలకు ఉచ్చలు కూడా వచ్చినట్టున్నా రాలే, భయం.
బాగా వేసేసాడు.
మావా, లే మావా, మనకు నువ్వు లేదంటే ఆ మంచి ఇంకా ఆమె నడుస్తుంటే నువ్వు పాస్ పోతుంటే.
ఏంటంటే?
సరే, ఏంది ఇచ్చేది? ఒకటికాయ లేరాదా ముందు. సరే, ఏంది ఇచ్చేది? ఒకటికాయ లేరాదా ముందు.
ఇచ్చాంలే.
సరే కానీ నువ్వు ఎప్పుడు ఇస్తావు చెప్పు కరెక్ట్గా అప్పుడన్నా.
ఇచ్చాం, వారం రోజులు ఇచ్చానా? ఇచ్చాం, వారం రోజులు ఇచ్చానా?
ఏ వారం రోజులు లేదు, ఏం లేదు. కానీ ఇటైతే కుదరదన్నా సరేనా, మనం అనుకున్న ప్లాన్ చేస్తాం అంతే.
ఖచ్చితంగా ఇచ్చేస్తానా. ఆ.
మేము ప్లాన్ చెప్తాం, ఆ ప్లాన్ ప్రకారం రా. నీకు 5,000 కూడా వదిలేస్తాం, ఏం అవసరం లేదు.
అదే పదంపా.
ఆ.
ఈ ఒక రోజు వస్తా.
ఆ. సరే, మాకు ఈ ఒక్కరోజు చాలు. మేము చెప్పిన దాన్ని పట్టిస్తే నీకు 5,000 వదిలేస్తాను.
సరేపా, పదంపా.
పానా సరేనా, పాంపా.
ఏమిటి అది?
నీకేమన్నా రా, నీకు చూపిస్తాం వాడికి వచ్చి.
సరేపా.
ఇక్కడనే ఉండ, ఇక్కడనే ఉండ అంటారు కదా. కట్ట తీసుకోండి, కట్ట.
ఎలాగైనా మేము పులిని కనిపెడతాం, మా ఛానల్ ఫేమస్ అవ్వడం ఖాయం అని మేము వెతుకులాడుతున్నాం. ఎలాగైనా ఖచ్చితంగా మేము పులిని అయితే కనిపెడతామని అనుకుంటున్నాం. ఈరోజు కాకపోయినా రేపైనా మాకు ఖచ్చితంగా కనిపిస్తుంది. మీకు అందరికి కూడా ఆ పులిని మేమే చూపిస్తాం. ఇన్నాళ్ళు అక్కడుంది ఇక్కడుంది అంటున్నారు, కానీ ఎవరికి కనిపించలేదు. అందుకే మా టీంతో మేమే రంగంలోకి దిగాం. ఎలాగైనా సరే ఆ పులిని పట్టుకుంటాం. చూడండి ఎలాంటి వేటగాళ్ళు ఉన్నారో మా దగ్గర.
ఓయమ్మా, సంపద అనుకునే ఎట్లా మీరు? సంపద అనుకునే ఎట్లా మీరు?
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
అవు, మాకు 5,000 కట్టు, మళ్ళీ రావద్దు, వదిలేస్తాం.
ఆ?
5,000
అంటే మీరు వెనకలుండే నన్ను ముందు పంపించండి. మీ మడుగు నేను బాగుంది, మీరు బాగుండాలనా? మీ మడుగు నేను బాగుంది, మీరు బాగుండాలనా?
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
అదేం లేదు.
ఆ, మీ 5,000 కోసం మీ పని తెగించి మీ ఎంత మంది రావాలా?
అవునా, మేము వస్తాం మీతో పాటు.
ఏడ వెనకలు ఉంటారు, మీరే ముందు ఉంటారా? ఆ, నేను రాను, పోను బా మీరు.
ఏం లేదు, నువ్వు రావాల్సిందే.
మీరు పోండి, నేను రాను.
5,000 కట్టు అయితే.
ఆ?
5,000 లెక్క కట్టు అయితే.
5,000 ఇస్తే 4-5 రోజులు ఇచ్చేస్తాను నేను.
ఆహా, మాకు వద్దు, ఇప్పుడే కావాలా?
ఆ, ఇప్పుడైతే ఇయ్యలేను.
లేకపోతే పులి దగ్గరకు వచ్చి మా పులి చూపిస్తే చాలు. నువ్వే పట్టుకోవసరం లేదు మాకు.
నేను మీరు సంపద ఉన్నారు, నేను లేకపోయా.
ఏం అవసరం లేదు, మాకు పులి చూపించి నీ 5,000 వదిలేస్తాం.
ఆ రాళ్ళు వేయరా, నువ్వు బీడీలు లాగడమే సరిపోయాయి మడలోది.
చేస్తాం, చేస్తాం. ఏం
ఎక్కడ చూసినప్పుడు దిట్టు పోయినట్టుంది. అచ్చలు కనపడుతున్నాయి దగ్గర.
అచ్చల్దా? ఈ కుక్కడుగులే.
పుల్లే అడుగులేందా? నువ్వు పాన్నా, నువ్వు వా.
కుక్కడుగులు.
కొట్టునా చెట్లు నిన్ను.
వస్తాయంట, పోనీ.
తీరా, తీరా. ఓయ్.
లేస్తుంది. ఆరా? ఎక్కడ?
హో.
ఆ ఏరియాలో ఉన్నా. ఉంది ఆ పాప.
పులి కనపచ్చింది అనుకో, నువ్వు మెడ పట్టుకో, ఆ మంచి తోక పట్టుకో.
నేను తోక పట్టుకుంటా.
అంటే దెంగని నన్ను దెంగని మీరు అనుకున్నామనే.
అది మామూలుగా పులి తోక పట్టుకో.
నేను తోక పట్టుకుంటా.
అంటే దెంగని నన్ను దెంగని మీరు అనుకున్నామనే.
అది మామూలుగా పడితేనే ఎక్కువ డేంజర్ అంట.
ఎవరు చెప్పింది?
ఇదే ఉంటుంది కానీ.
ఇదే కదా కానీ.
ఇదేనా కానీ? ఫస్ట్ చూద్దాం పని. మీకు నాకు 5,000 పోతుంది, మీకు ఇచ్చే చూపిస్తే ఒక మనం చూపిస్తే చాలు. కానీ నీళ్ళు పరిగిస్తా. మీరు నా యూట్యూబ్ కోసం నన్ను బలి చేయాలని ఉన్నారు మీరు. యూట్యూబ్ కోసం నన్ను బలి చేయాలని ఉన్నారు మీరు.
ఇదో పుల్లెడు పుల్లెడు కనపడుతుంది కదా. ఈ పుల్లెడు. అమ్మా, ఏదో గనిందిరా.
నువ్వు ఇదేనా?
ఇదో, ఇదో. నన్ను ముందు పోనా.
నేను బాను.
నన్ను ముందు పోనా.
నేను బాను.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
నేను బాను.
పోనా, పోనా.
నేను బాను, నేను బాను, నేను బాను.
సో, అయితే 5,000 కట్టు. 5,000 కట్టు. 5,000 కట్టు, అయితే, అయితే. కట్టు. 5,000 కట్టాల్సిందే.
5,000 లెక్కని.
ముందు పోనమ్మా, ముందు పో. అదో గుహ. గుహ, గుహ.
దీంట్లో
నేను బాను పో, నా భయం వేస్తుంది, నేను పోతా. నేను లెక్క వారానికి ఇచ్చేస్తాను నేను.
నో, నో, నో. పానా, పానా. మా పేరు కట్టాలి, పానా. 5,000 కట్టాల్సిన అవసరం లేదు నా, నువ్వు పట్టించు మాకు. పులిని చూపినా.
అమ్మా, ఏం చాలా ఉంది బొక్క ఇది.
బా, ఆడండి.
ఏమైనా ఉందా లోపల?
పానా, పానా. ముందు పోనా.
ఆ?
ఎవడా?
కుక్కలే. అదే, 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 అదే లేచింది ఎక్కువ, అదే, అదే. గుడ్ల గూబలే?
అవునా?
గుడ్ల గూబలే.
ఏంది నా? నన్ను పర్సు చూసి రాపనా పోయి. పోనా?
నేను బాను, నేను బాను, నేను బాను, నేను బాను, నేను బాను.
లేకపోతే 5,000 కట్టినా. పోనా? లేకపోతే 5,000 కట్టినా. అలాగే పోయి చూసి రాపో, పట్టుకొని రాపో, పులిని ఏమి?
ఏ పట్టుకొని వచ్చేదానికి ఏదైనా మేక, కుక్క మేక, గొర్రె పట్టుకొని వచ్చేకి.
ఖర్చు అదే మంచాలు.
ఓ బా, మాకు 5,000 అంటే మేము పోతాం కదా.
ఏడు సంపద మంచిదే.
దానికి పులికి తెల్లగా ఉంటాయా?
ఓ, ఎలా ఉంటాయన్నా? చూపునా?
ఓ పాప చూసిస్తున్నాను ఉంది.
పులికి తెల్లగా ఉంటాయా?
ఓ, ఎలా ఉంటాయన్నా? చూపునా?
ఓ పాప చూసిస్తున్నాను ఉంది.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్ ఉన్నావు. సావు పోయే ముందు కూడా
అది చూసి రాపో నువ్వు.
తెలుస్తుంది.
పోనా, నువ్వు పోనా?
ఆ?
నువ్వు పోతేనే బాగా అర్థమయ్యేది.
ఆ?
నువ్వు పోతే ఆడ ఉంది నా ఏందో.
కనపడుతుంది.
ఆ?
పులి ఉన్నట్టుందినా?
ఉండు, ఇటు ఉండు. వారకల పోతా నేను, నన్ను దెబ్బ మీరు.
నేను దెబ్బలేనా?
బోల పడతాయి.
చేయి పెట్టుకున్నానా?
ఈ దెంగలు ఉన్నారు మీరు, ఎట్లా నాకు అర్థం కావడం బోల పడతాయి.
చేయి పెట్టాను నువ్వు. నేను దెబ్బలేనా? చేయి పెట్టుకున్నానా?
ఈ దెంగలు ఉన్నారు మీరు, ఎట్లా నాకు అర్థం కావడం లే, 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 మీరేదో ఉద్దేశం ఉన్నట్టున్నారు.
చేయి పెట్టాను నువ్వు. ముందు పోనా? పోనా, నేను వస్తాను, పోనా. పోనా. పోనా, పోనా.
ఓయమ్మా, దేవుడా, నువ్వు పులి.
అయ్యమ్మా.
ఈ జని కాదు, ఈ జని కాదు నాకు తెలిసి.
కాదులే, పులిగా లేదే, పులిగా గుడ్లు గుబ్బగా లేచిపోయింది అదే.
ఆ?
ఏంది నా పులికి గుడి తేడా తెలియదురా నీకు?
అరే పాసు పోండి,
నువ్వు పులిని
పాసు పోండి, నన్ను చేస్తారు మీరు.
నువ్వు
చూపించి
గెవలు లేకే బొక్కలు లేకే చేసి
నువ్వు ఓకే, పులి చూపించినందుకు నీకు 5,000 మాపినా.
మా పేంటి ఉండాలి కదా, ఏడుందని మీకు క్లారిటీ చెప్తే నెక్స్ట్ ఫోన్ పోతాం.
5,000 మాఫీ,
ఇంక మీద ఇంక పెట్టుకుంటే కాదు అలా.
5,000 మాఫీ. పులి చూపించి 5,000 ఇవ్వాల్సిన అవసరం లేదు. మాది ఛానల్ అన్న పోతుంది.
మా
పరిగెత్తి ఎగిరెత్తి
ఛానల్ ఫేమస్ అవుతుంది, నువ్వు 5,000 మాఫీ అయిపోతుంది.
చూపించిన దానికి నేను ఉండక ఆ మంచితో కలిసి
పాండి, ఆ తోటలకెళ్ళి ఏమైనా ఉన్నాయో చూద్దాం పాండి.
పో, నీకు దారి చూపించాము చూడు
ఇక్కడ ఏమైనా ఉన్నదేమో. మీ ఫేమస్ కోసం నన్ను తిప్పి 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 పెడతాను.
ఆ తోటల కాడ.
మీకు 5,000 బాకీ ఉండేదానికి,
అవునా, మేము 5,000 ఇచ్చాం కదా, అయితే 5,000 కట్టినా.
మీకు అవి బాకీ ఉండేదానికి నాకు తిప్పి పెడతారు మీరు. ఈ కేసు దగ్గర సరిపోతుంది మీ మీద.
బా, నీకు ఒక పులిని చూపించాను, నీకు 5,000 మాఫీ చేస్తా అంటున్నాం కదా. అంతకన్నా మంచి చెప్పే వాళ్ళు ఎవరుంటారు నీకు?
నేను స్టేషన్లో పోయి కూర్చుంది, దీనికంటే స్టేషన్లో పోయి కూర్చుంది, మీరు కేసు పెట్టుకోపోని.
5,000 రావాలంటే నెల రోజులు పని చేయాలి తెలుసా?
దూరంగా ఎన్ని గోల్ దగ్గర ఎత్తాను, ఇక్కడ ఏమన్నా ఉన్నాయి అంటారు చాలా మంది. గోల్ ఎత్తానంటే ఏదైనా ఉంటుంది అరటి చెట్లలో ఏమైనా గోల్ ఎత్తానంటే
ఏమంటే పులి అంటారు.
తోటలో గోల్ ఎత్తానంటే ఎక్కడ ఏమైనా ఉంది చూద్దామా? అయ్యి.
అట్లా వెనక్కి జరగని చెప్తా, వెనక్కి జరుగు. ఇవన్నీ ఎందుకు కానీ ఉరక ఏడ్చాడు కానీ ఇదో ఉండు ఉండు, నీకు 3 రాళ్ళు ఇచ్చాం. 3 రాళ్ళు, ఇదో 3 రాళ్ళు, ఈ 3 రాళ్ళు ఇచ్చాం. ఈ 3 రాళ్ళల్లో ఆ సీసాను కొట్టామనుకో నీకు 5,000 ఇవ్వాల్సిన అవసరం లేదు.
మాఫీ
ఇది ఇంత దూరం నుంచా
ఇటు నుంచి ఆ దగ్గర నుంచి పిల్లోడు కొట్టాడు.
కొట్టలేకపోతే
కొట్టలేకపోతే 5,000 లెక్క కట్టాల్సింది. 3 రాళ్ళు ఇచ్చాం.
దగ్గర కొట్టారు.
దగ్గరికి లే, ఇటు నుంచి కొట్టాలా. ఒకటి కొట్టలేమినాడు,
ఇది కొట్టితే
కొట్టలేమినాడు. అంత దూరం లే, అన్న కొట్టలేవులే. కొట్టలేమినాడు, అయిపోయింది.
ఇప్పుడు కొట్టినా,
కొట్టలేమినాడు,
ఇప్పుడు మేము కొడతాం 3 రాళ్ళతో, మా తగిలింది అనుకో
ఇప్పుడు కొట్టినా అయిపోయా అయిపోయా.
అయిపోయింది.
5,000 పెంచుతాం.
కొట్టలేమి. ఒకవేళ ఉండు ఉండు, అట్టకాదు, నువ్వు కొట్టాకు, నువ్వు
ఇప్పుడు చూడు కొడతా చూడు.
మేము కొడతాం, మేము కొడతామన్నా ఇంకా 5,000 పెరుగుతుంది,
కొట్టాకు, నువ్వు కొట్టాకు. మేము కొడితే
నేను దీనికే మీకు మీ అన్నమ్మ తిరుగుతొచ్చానా నేను మీకు మళ్ళీ అప్పులు పెట్టుకొని.
10,000 అవుతుంది రౌండ్ ఫిగర్.
ఒకవేళ మళ్ళీ నీకు 5,000 పెరుగుతారు. ఉండు, అట్ట కాదు చూడు, మేము కొడితే 5,000 పెరుగుతారు, సరేనా?
ఏయ్!
10,000.
10,000, 10,000.
ఈసారి పెట్టండి, ఈసారి పెట్టండి, ఈసారి పెట్టండి.
ఇప్పుడు ఇంకేం ఈసారి?
ఈసారి ఈసారి పెట్టండి నాకు పని.
ఆల్రెడీ కొట్టినాం. ఆ?
ఈసారి పెట్టండి.
ఈసారి 10,000కు 10,000.
ఆ, ఐదుకే ఐదే.
ఆ, లే, లే.
ఆ, ఐదు నాకు సంబంధం లే.
వద్దులే బా, పులే చూపి.
నా పని.
ఆ, మా పులే చూపి బా, నీ 10,000 మాఫీ చేస్తాం పో.
ఒకటే పరికి పని.
మాకు పులే చూపి.
ఒక్కటే పరికే.
పులే చూపించు. అట్లే కొట్టలేవినావు నువ్వు. కొట్టలేవినావు కాబట్టి 10,000 అంటే ఐదు పది, ఐదు, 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 10,000.
ఈ సందులో ఏమైనా ఉంటాయి చూస్తాం పనా, నీ 10,000 మాఫీ చేస్తాం.
చాలా వచ్చింది తమ్ముడు.
ఇక్కడ చూస్తాం పనా, నీ 10,000 మాఫీ చేస్తాం.
చాలా వచ్చింది తమ్ముడు.
ఇక్కడ రెండు సందు ఉంది.
దా, పదారా.
చాలా ఉంది సందు.
దా.
నో.
గోలు ఎత్తనాయి, గోలు ఎత్తనాయి రే. బా, గోలు ఎత్తనాయి, గోలు ఉందేమో అని.
ఆ, ఉంది నో.
అంటారు పెద్దోళ్ళు అంటారు.
చిరుతపులి వచ్చింది నా, చిరుతపులి ఇక్కడే, పులిని పట్టుకోవాలా?
అరే.
5,000 మాఫీ చేయాలా? అవసరం ఉండదు.
పదా, తోటలోకి వెళ్ళి పదా. ఏంటి సప్పిలు ఇస్తాను, ఏంటి సప్పిలు ఇస్తాను లోపల తోటలో రే? సప్పిలు ఇస్తానే.
హే, హే. ఓయ్, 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 ఓయ్. మీరు చూసుకున్నా అండి, నేను ఇక్కడనే ఉంటా. ఇటువైతే మేము చూస్తా.
ఏం పులిని చూపి అంటే ఒకవేళ కనపడి దొంగలు పోతే నాకు సోదలే. నా బాగా సెలివినట్టే.
ఏ, పట్టుకోండా.
ఆ, నా సోదలా.
నువ్వు పట్టుకొని వచ్చే మాఫీ.
నాకైతే సోదం లేదు బో. ఒరే, ఒరే, ఒరే. ఆడేంది నల్లగున్నట్టుందా? తెల్ల తెల్ల నల్ల నల్లగా. అదే, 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 అదే,
అదే, అదే, ఉరుకో, ఉరుకో.
అదే. నో.
ఆడ పులి కింద ఏదో కనపడిందంటే ఉత్సాహపడ్డా పరిగెత్తాడు.
ఏంది నువ్వు 5,000
అది పులి అన్నావు, అది పులి.
తరంగాలే బా.
పులి.
నువ్వు అన్ని అబద్ధాలు.
అలే, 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 పులి.
సరే, మా 5,000 ఐదు అనుకుంటున్నాం.
ఆహా, నేను నాకే సంబంధం లేదు. ఆ పులి, పులి నువ్వు రాకుండా నేను చెప్పినా ముందే. చూడు, సప్పిలు ఇద్దో ఇప్పుడు వస్తా.